వ్యక్తిని మనం కదిలిస్తే క్షేమంగా ఉన్నారా? ఆ మాటనే మా జీవితాల్లో లేదు, ఆ పదమే మాలో లేదు. ఎందుకు? అన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఉన్నా క్షేమం లేదు, ప్రశాంతంగా నిద్ర లేదు. అన్నీ ఉన్నాయి, ఎండాకాలం ఏసీ ఉంది, తినడానికి మంచి తిండి ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ క్షేమము లేదు, క్షేమము లేదు. అయితే ఈ క్షేమమును నీకు కావాలి అని అంటే క్షేమ స్థితిలోనికి నడిపించే దేవుడు ఒకే ఒక దేవుడు ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుడు మనను క్షేమ స్థితిలోనికి లేవనెత్తుతాడట. నీ కన్నీటిని తుడిచి, నువ్వు ఏ పరిస్థితుల మధ్యలో క్షేమము లేని పరిస్థితులు, వ్యతిరేక క్షేమానికి వ్యతిరేకమైన పరిస్థితులు నీవు అనుభవిస్తున్నావేమో, క్షేమానికి వ్యతిరేకమైన పరిస్థితులలో నీవు నడిపింపబడుతున్నావేమో, అయితే నా దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? దీనులను, దరిద్రులను వాళ్ళ కన్నీటిని తుడిచి వాళ్ళ బాధల నుండి వాళ్ళని విడిపించి క్షేమానికి లేవనెత్తువాడట. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతోమంది ఈ లోకంలో దేవతలు, దేవుళ్ళు అని పిలువబడుతున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు, అనేక మంది ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా మనుషుల క్షేమ స్థితిని, మనుషులలో క్షేమాన్ని వృద్ధి పొందించడానికి, మనుషులలో క్షేమ స్థితిని తీసుకొని వచ్చే ఏ దేవుడు లేడు, కేవలము నజరేయుడైన యేసు తప్ప. ఇది నేను బల్ల గుద్దలా చెప్తా. ఆమేన్. హల్లెలూయా. ఒక